హలో హాయ్, నేను మీ Swathi Madam. ఈరోజు మనం ఆవిరి కుడుముని తయారు చేసుకుందాం. ఈ ఆవిరి కుడుము ఇదేంటంటే మినప్పప్పు, నెక్స్ట్ కొర్రలు అన్నమాట. షుగర్ కంట్రోల్కి నేను చెప్తానన్నాను కదా, ఇది రుబ్బినప్పుడు కూడా నేను చూపిస్తాను తర్వాత. సో 2 గ్లాసులు మినప్పప్పు, ఒక 2 గ్లాసులు కొర్రలు, అలాగా నేను రుబ్బిన ఇడ్లీ పిండి అనమాట. సో ఇవి కుడుముకి ఇడ్లీ ముద్ద, నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ క్యారెట్ తురుము. మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయల్ని ఇలాగా ఒక్క ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ క్యారెట్ని ఇలాగా తురుము తీసుకోవాలి. ఇప్పుడు ఆవిరి కుడుము ఎలా వేయాలో నేను చూపిస్తాను. ఈ దీంట్లో మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలను వేసేసి కలిపేసుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఓకే, ఇలా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మీడియం ఫ్లేమ్లో ఒక ఇడ్లీ పాత్రను పెట్టుకొని దాంట్లో వాటర్ని వేసేసుకోవాలి. డోక్లా ప్లేట్ అంటారు కదా, ఇలాంటి ప్లేట్ ఉంటుంది. దాన్ని తీసుకొని దాని మీద విస్తరాకును వేయాలి. విస్తరాకు ఓకే, లేకపోతే అరిటాకు ఉంటే డబుల్ ఓకే. దీని మీద నెయ్యి రాయాలి. దీన్ని ప్లేట్తో పాటు మనం ఇక్కడ ఇందులో పెట్టేసుకోవాలి. అంటే డోక్లా ప్లేట్ని ముందు మనం ప్రాపర్గా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ నెయ్యి రాసిన విస్తరాకుని పెట్టాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం తీసుకున్న ఈ డవ్ లేదా ఇడ్లీ ముద్దని ఇందులో జాగ్రత్తగా ప్లేస్ చేసేసుకోవాలి. ప్లేస్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా క్యారెట్ని ఇలాగా తురుము తీసుకున్నాం కదా, ఈ క్యారెట్ తురుముని కూడా దీనిలో వేయాలి. సో క్యారెట్ డైరెక్ట్గా మనం తినే కంటే ఆవిరిలో ఉడికితే అన్ని పోషకాలు ఉంటాయి. So you can use carrot. మనం ఈ ఇడ్లీ మూతను కూడా ప్లేస్ చేసేసుకొని సన్నగా ఆవిరి మీద ఉడికించుకోవాలి. సో ఇందులోంచి మనకి ఆవిరి వస్తుందన్నమాట. జాగ్రత్తగా చూసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఆపేయాలి. ఓకే, మీడియం ఫ్లేమ్లో పెడితే ఇలాగా ఆవిరి వస్తుందన్నమాట. ఓకే, హైలో పెట్టకూడదు. చూడండి, బాగా ఆవిరి వస్తుంది. సో 5 మినిట్స్ అయింది, ఆపేయాలి. వేసిన తర్వాత ఒక 5 to 10 minutes చల్లారాలన్నమాట. ఓకే, ముందు తీసేయకూడదు. ఇప్పుడు దీన్ని మూత తీసేయాలి. ఓకే, బయటికి తీసేయాలి. దీన్ని 4 పీసెస్గా కట్ చేసి ఇలాగా ఒక పీస్ని మనం తీసుకొని చక్కగా ఇదిగోండి ఇలా పీస్ తీసుకొని కరివేపాకు పొడితోటి లేదా మీకు నచ్చిన చట్నీ కానీ ఏదైనా వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఓకే, మీరు కూడా చేసుకోండి. Thank you.
హలో హాయ్, నేను మీ Swathi Madam. ఈరోజు మనం ఆవిరి కుడుముని తయారు చేసుకుందాం. ఈ ఆవిరి కుడుము ఇదేంటంటే మినపప్పు, నెక్స్ట్ కొర్రలు అన్నమాట. కుడుముకి ఇడ్లీ ముద్ద, నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ క్యారెట్ తురుము. ఈ దీంట్లో మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక ఇడ్లీ పాత్రను పెట్టుకొని దాంట్లో వాటర్ని వేసేసుకోవాలి. దీన్ని ప్లేట్తో పాటు మనం ఇక్కడ ఇందులో పెట్టేసుకోవాలి. అంటే డోక్లా ప్లేట్ని ముందు మనం ప్రాపర్గా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ నెయ్యి రాసిన విస్తరాకుని పెట్టాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం తీసుకున్న ఈ డవ్ లేదా ఇడ్లీ ముద్దని ఇందులో జాగ్రత్తగా ప్లేస్ చేసేసుకోవాలి. ప్లేస్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా క్యారెట్ని ఇలాగా తురుము తీసుకున్నాం కదా, ఈ క్యారెట్ తురుముని కూడా దీనిలో వేయాలి. సో క్యారెట్ డైరెక్ట్గా మనం తినే కంటే ఆవిరిలో ఉడికితే అన్ని పోషకాలు ఉంటాయి. So you can use carrot. మనం ఈ ఇడ్లీ మూతను కూడా ప్లేస్ చేసేసుకొని సన్నగా ఆవిరి మీద ఉడికించుకోవాలి. సో ఇందులోంచి మనకి ఆవిరి వస్తుందన్నమాట. అది జాగ్రత్తగా చూసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఆపేయాలి. ఓకే, ఇప్పుడు దీన్ని మూత తీసేయాలి. ఓకే, దీన్ని 4 పీసెస్గా కట్ చేసి ఇలాగా ఒక పీస్ని మనం తీసుకొని చక్కగా ఇదిగోండి ఇలా పీస్ తీసుకొని కరివేపాకు పొడితోటి లేదా మీకు నచ్చిన చట్నీ కానీ ఏదైనా వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఓకే, మీరు కూడా చేసుకోండి. Thank you.